అనుదిన ప్రార్ధన. ఆదికాండము పన్నెండు మూడు. నా దేవా యెహోవా, గత రాత్రి సుఖమైన నిద్ర కలుగచేసి నేటి ఉదయకాలమున నన్ను జ్ఞాపకము చేసుకొని నాకంటే ఘనులు గొప్పవారికి లేని ధన్యత నాకిచ్చి సజీవునిగా మేల్కొల్పిన మీ కృపకై వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభువా, అబ్రాము యొక్క విధేయత వలన భూమి యొక్క సమస్త వంశములు దీవించబడ్డాయి. మీరిచ్చిన మాట చొప్పున యేసుక్రీస్తును ఈ లోకములోనికి పంపి సకల జనుల దోషములు సిలువలో తన స్వరక్తము చేత కడిగి పవిత్రపరచి సకల వంశములను ఆశీర్వదించారు. ప్రభువా, మేము మా రక్షణ రక్షకుడవైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుటకు మీ కృపలో మాకు సహాయము చేయమని మీ విమోచకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.